ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం దొడ్లవారిమిట్ట జాతీయ రహదారిపై morning star private travels bus బోల్తా పడింది. బస్సులో ప్రయాణిస్తున్న 21 మంది ప్రయాణికులతో ఆరుగురికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను 108 వాహనంలో నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విజయవాడ వైపు నుంచి బెంగళూరుకు వెళ్తుండగా ప్రమాదం చోటు చేసుకున్నట్లు సమాచారం. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన పోలీసులు ఆసుపత్రి వద్దకు చేరుకుని వివరాలు సేకరిస్తున్నారు. డ్రైవర్ నిర్లక్ష్యం కారణంగానే ప్రమాదం చోటు చేసుకుందని ప్రయాణికులు అంటున్నారు.
బస్సు మొత్తం లగేజ్ అయిపోయింది. జనాలు ప్యాసింజర్ లగేజే ఉంది ఎక్కువ.
మాకు విజయవాడలో బస్సు మార్చారండి. మేము బస్సు ఎక్కేటప్పుడు అడిగాం, బస్సు నెంబర్ ఇది కాదు కదా అని అంటే విజయవాడలో మార్చామని చెప్పారు.
అదృష్టం బాగుండాలి.
మార్చారు. సేమ్ మార్నింగ్ ట్రావెల్సే బస్సు మార్చారండి విజయవాడలో.
విజయవాడ బస్సు మార్చారు.
విజయవాడలో బస్సు మార్చారు.
ఆహా.
లోపల అందరికీ ఏసీ వింటర్లో చలిలో కూడా మొత్తం చెమటలు పట్టేసినాయండి. అన్నా నేను వెళ్ళి అప్పుడు నేను వెళ్ళి చెప్పి
కదా అద్దాలు పగల కొట్టిలా నేనైతే ఇరుక్కుపోయాను, కింద నా మీద అన్ని వచ్చి పడ్డారు. ఆ డ్రైవర్ అని ఆయన అంతమంది చచ్చిపోతారు, డీజిల్ కూడా లీక్ అవుతుంది కదా, అతను ఏం చేయాలి? అయ్యో జనాలు ఉన్నారు లోపల అని చెప్పేసి ఆయన బయటికి తీయాలి జనాన్ని. ఆయన పాటికి ఆయన కాస్త దూరం నడుచుకుంటా పోయాడు. ఈ
ఉన్నాడా డ్రైవరు?
ఆ?
ఉన్నాడా?
జనాలను అందరినీ బయటికి లాగాడు.
డ్రైవరు బయటకు వచ్చి లాగుతున్నాడు జనాల్ని.
నా మనవడు నా అల్లుడనయ్యా
నేను అద్దాలు తీయండి అని చెప్పేసి అద్దాలు పగల కొట్టండి వెళ్ళి అద్దం పగల కొట్టా.
పడింది, అద్దాలు పగలగొట్టి పసిపిల్ల ఇరుక్కుపోయిందయ్యా.
ఇక అద్దాలు పగల కొడితే అప్పుడు ఎట్లా లాగా మళ్ళీ వెనకాల సేఫ్టీ డోర్ ఉంది కదా, ఆ డోర్ ఓపెన్ చేస్తే అప్పుడు ఈ మనిషిని లాగా.
పసిపిల్ల ఇరుక్కుపోతే పసిపిల్లని కూడా పైకి లాగారే. లేకపోతే ఈరోజు అందరం చచ్చిపోవాల్సిన వాళ్ళం బస్సు పేరు. మేము డ్రైవర్ చేసిన తప్పుకయ్యా ఇది.
అది ఏలూరు దగ్గర ఖరీదులకి వెళ్తుంటే బెంగళూరు,
సార్ వాళ్ళు చూసి ఏం చెప్పారు?
మాది ఏలూరు అండి, ఏలూరు దగ్గర.
ఏలు.
ఏంటి అంతలా కొడుతున్నా ఏంటి ఏంటి అని అంటున్నాడు. అన్న తర్వాత ఇక బస్సు చూడు అంటే అప్పుడు వచ్చి చూసి మన పేపర్ ఉంటుంది, టిష్యూ పేపర్ పెట్టి ఏదో కవర్ చేశాడు అంతే. కవర్ చేసిన తర్వాత మళ్ళీ మేము ఇంకా కంటిన్యూ చేసాం. ఏసీ ఆన్ అయింది. ఇంకొచ్చేసిన తర్వాత ఒక గంటకండి, ఇలా గంటకే ఇంకా మాకు బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది.
గంటకే.
మాకు మెలకుగానే ఉన్నాం, బోల్తా పడుతున్నట్టు తెలిసిపోయింది. ఇంకా తర్వాత కొంచెంసేపటికి మాకు ఏం అర్థం కాల, బయటికి రావడానికి కొంచెం భయపడింది. బట్ వెళ్ళాల్సింది ఇలా యూటర్న్ తీసుకుని ఇంజిన్ ఇటు పడింది, మాకు అర్థం కావట్లేదు. అటు వెళ్ళాల్సింది ఇంజిన్, అటు ఉండాల్సిన ఇంజిన్ ఇటు వచ్చేసింది, అర్థం కాలేదు.
అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయిందిగా, కావాలంటే వాళ్ళని అడగండి. ఆల్రెడీ అక్కడ ఫైర్ వస్తుంది ఎయిర్ కండిషనర్లో, మళ్ళీ రిపేర్ చేసి మళ్ళీ డోమ్ పెట్టారు.
బస్సు పేలిద్దని.
ఇది 3 గంటలు జరిగింది. అది 3 గంటలకి ఫైర్ వస్తానే ఉంది, చిన్న
3 గంటల నుంచి ఫైర్ వస్తానే ఉంది లోపల. లోపల
గంట వరకు
ఫైర్ వస్తుంది.
వస్తానే ఉంటే దాన్ని కవరప్ చేస్తున్నారు, పేపర్లు పెట్టి అవి పెట్టి మెష్ పెట్టి.
గంట వరకు పని చేయలేదండి ఏసీ అసలు.
నిన్న మార్నింగ్ బుక్ చేసిన నెంబర్ వచ్చేసి ఇవాళ ఈవినింగ్ రాత్రి వచ్చి 8 గంటలకి ఇంకో ఆ బస్సు ఆపారండి. వేరే బస్సు వచ్చిద్ది, వేరే బస్సుకి బుక్ చేస్తామని చెప్పి 8 గంటలకు ఫోన్ చేశారు. 10 గంటలకే మీకు బస్సు వచ్చిద్దని చెప్పి అన్నారు. సరే అని చెప్పేసి అన్నాం. అంత ముందర బుక్ చేసిందేమో 11:30కి రావాలి, ఆ బస్సు క్యాన్సిల్ అయిందని చెప్పేసి అంటే ఈ బస్సులో ఎక్కాం.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.